పాపాయి వచన కవిత. పాపాయి నవ్వవే తల్లి, చిట్టి తల్లి, నీవు నవ్వితే పండగే రావాలి. కురవాలి మా ఇంట పన్నీరు వర్షపు జల్లు. నీవు నవ్వినా ఏడ్చినా రాలేవి ముత్యాల సుమాలే. పాల బుగ్గల పసిపాప భూమిపై పడింది భారంగా భయంగా. సొట్ట బుగ్గల ఉగ్గుపాల చిట్టి తల్లి ఊయల దిగింది. రెండు జడల చిరుపరికిణి పారిజాతం పలకతో బడికెళ్ళింది. లంగా ఓణీల పరువాల బుట్టబొమ్మ కూర్చుంది మూలన సిగ్గుదొంతెరలతో. పుష్పవతైన పాల బుగ్గల్లో గారాల పర్వం పరిమళిస్తోంది. చీరంచు సింగారాలతో నద్వ నవవధువయ్యింది. రెండు జడలు వాలు జడపై సిగముడి కూర్చొని చంద్రవంకతో ముద్దులొలుకుతుంది. పాపాయి రావాలి, పండగే రావాలి, కురవాలి పన్నీటి జల్లులు.